Audio Jungle.
Media మిత్రులకు నమస్కారం. నిన్న బిల్లా చెన్నయ్య ప్రెస్ మీట్లో తాడిపర్తి కాంతయ్య గారు ఆస్తుల గురించి ఎత్తాడు. ఆస్తుల విషయంలో అతనికి ఎలాంటి సంబంధం లేదు. అతను ఏదైనా విషయం ఉంటే ఏదైనా మాట్లాడుకోవాలి కానీ కాంతయ్య గారు జయచంద్రరావు ఆస్తులు, కాంతయ్య గారి ఆస్తులు, రాజారావు ఆస్తులు అతనికి ఎలాంటి సంబంధం లేదు. అతను వాయిస్ తగ్గించుకొని మాట్లాడితే పద్ధతిగా ఉంటుంది. అతను గతంలో వల్లపు రాగోలు సమస్య ఎత్తాడు. వల్లపు రాగోలు సమస్యకి దీనికి దుడ్డు ఎమ్మెల్యేకి వల్లపు రాగోలు సమస్యకి ఎలాంటి సంబంధం ఉందండి? వీడు ఏం మాట్లాడుతున్నాడో, ఇతను ఏం మాట్లాడుతున్నాడో ఏందో ఎవరికి అర్థం కావట్లేదండి. జయచంద్రరావు ఇంటి పేరు వచ్చి తాడిపర్తి అయితే దుడ్డి దా దుడ్డి జయచంద్రరావు అంటాడు. ముందు అతనికి చదువు నేర్పించండి, ముందు అతనికి చదువు నేర్పించండి, జనాల కాడ డబ్బులు దొబ్బేయటం ఎట్టు నేర్పించండి. అదేమంటే మోజేస్ గారిని ఏదో విలేకరుల ప్లాట్లు దొబ్బారు అంటారు, ఆ ప్లాట్లు దొబ్బారు అంటారు. వీడు జనాల కాడ బిల్లా చెన్నయ్య అనేవాడు, ఈ జైపాల్ అనేవాడు, వీళ్ళు చేసే అకృతాలు అన్యాయంగా అకృతంగా అన్యాయంగా చేస్తున్నారు. ప్రకాశం భవనం కాడ వీళ్ళ బతుకులు టీకి అడుక్కునే బతుకు, టీలకి అడుక్కునే బతుకు. ఎవడన్నా పల్లెటూరు నుంచి వస్తే మేమేదో ఎరగపొడుస్తాం, కలెక్టర్ గారు మా మనుషులు, ఆర్ఐ మా మనిషి, ఎంఆర్ఓ మా మనుషులు అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసుకుంటూ డబ్బులు దొబ్బేసుకుంటూ, అదేమంటే మేము దళితు అని చెప్పి అది ఉపయోగించుకుని చేసుకునే బతుకుల్లో కాంతయ్య గారి ఫ్యామిలీ విషయం ఇతనికి ఏం పని అండి? ఇదేదో మర్యాదగా పద్ధతిగా మాట్లాడితే బాగుంటుంది బిల్లా చెన్నయ్య. నా విషయం అనేది రాజారావు అనేది రాజారావు అనేది సురేష్ అనేది ఏదో మాట్లాడుతున్నావు. రాజారావు గురించి నీకేం తెలుసురా? నీకేం తెలుసు? ఏమని మాట్లాడుతున్నావు? కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాయా బిల్లా చెన్నయ్య. ఒక్కటి నువ్వు వడ్డిపాలెంలో ఒడ్డోళ్ళు ఒడ్డురాజులది ఇల్లు కబ్జా చేసిన సంగతి తెలుసు, కబ్జా చేసి అన్నీ చేసిన సంగతి తెలుసు నీ బతుకు. గుడ్డల వెంకటేశ్వర్లు అలి బ్రాకెట్లో చిన్న, అతనికి ఎస్సీఆర్టీ కేసు పెట్టి గందరగోళం చేసిన సంగతి, ఎవరెవరి మీద ఎన్ని కేసులు పెడతావో, అకృతంగా ఎన్ని చేస్తావో లోకం అంతా తెలుసు. జనాల మీద అన్యాయంగా రాళ్ళు వేయమాక. ముందు నీ ఇంట్లో సమస్య నువ్వు చూసుకో, ముందు నీ ఇంట్లో నువ్వు సమస్య చూసుకో. నీ తమ్ముడు ఉన్నాడు చూసావా, వసంతరావు చాలా మంచివాడు, బిల్లా వసంతరావు చాలా మంచివాడు. అతని మీదే నువ్వు ఏదో రాళ్ళు వేయటానికి చేస్తే అతన్ని అన్యాయంగా జైలుకి పంపించి అన్నీ చేసినోడు నువ్వు. ఎందుకు ఇంట్లో అది నీది నీవే కడుక్కో ముందు, అంతేగాని ఏదో లెక్కలో మాట్లాడగాకు చెన్నయ్య. నువ్వేదో డిపార్ట్మెంట్లో అడ్డం పెట్టుకొని వాడు ఒకడు దొరికాడు, బండ్లు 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 జైపాల్ అనేవాడు, చర్చి సొమ్ము కానీ చర్చి విషయాలు కానీ వాడు పెద్ద చీడ పురుగు. వాడు ఒక దేశ నాయకుడు, నువ్వు ఒక దేశ నాయకుడివి. కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకో చెన్నయ్య. రిక్వెస్ట్గా అడుగుతున్నాను అనుకోవద్దు, కొద్దిగా జాగ్రత్తగా చెన్నయ్య. నువ్వు నా విషయము అదే ఉంటే రాఘోల విషయము, రాఘోల విషయంలో జయచంద్ర అనేవాడు కాడా నువ్వు ఐదు లక్షలు దొబ్బావు. ఐదు లక్షలు వాడి కాడ డిమాండ్ చేసి ఐదు లక్షలు నువ్వు జయచంద్ర పక్కన చేరి నువ్వు ఎంత డబ్బులు తిన్న సంగతి వాడికి తెలీదా నాకు? ఎందుకు చెన్నయ్య నోరెత్తనే కాక ఒడ్డుపాలపోళ్ళు ఇల్లు పాపం ఒడ్డే రాజులది వాళ్ళ ఇల్లు వాళ్ళకి ఇచ్చేయి చెన్నయ్య. ఎస్సీ అని చెప్పేసి పాపం బీసీల మీద పడమాక, ఎస్సీల మీద పడుతున్నావు, బీసీల మీద పడుతున్నావు, ఓసీల మీద పడుతున్నావు, నీ బతుకంతా ఇదే బతుక చెన్నయ్య. అది ఆలోచించుకొని చెన్నయ్య నువ్వు నీ ఇష్టం చెప్తున్నా, నువ్వు నా ఫ్యామిలీ జోలికి దయచేసి మటుకు రావద్దు. నువ్వు వచ్చినా ఏం చేసేది ఏం లేదు, వచ్చినా నువ్వేం చేసేది లేదు చెన్నయ్య. అది ఈ దుడ్డి ఎమ్మెల్యే అనేది మాకు సంబంధించిన లేడీని తీసుకొచ్చి మాకు సంబంధించిన లేడీని తీసుకొచ్చి నువ్వు ఏదైనా చేసినా దేహి అని అడిగి నువ్వు అడిగిన డబ్బులు ఆమెను అడిగావు కదా ముప్పై లక్షలు, నేను నలభై లక్షలు ఇస్తాలే చెన్నయ్య, ఎందుకు మమ్మల్ని రోడ్డు మీదకి లాగమాక, రోడ్డు మీదకి లాగమాక నలభై లక్షలు ఇస్తా, ఆ ఏం ముప్పై ఇస్తానంది కదా, నేను నలభై ఇస్తా దేహి అని అడుక్కుంటున్నాను చెన్నయ్య, నువ్వు నలభై లక్షలు ఇస్తాను చెన్నయ్య నీకు. అది అయ్యా అది కొద్దిగా నువ్వు కొద్దిగా ఇచ్చేయ్యా. నువ్వు మమ్మల్ని మటుకి ఆ దుడ్డి ఎమ్మెల్యేని దుడ్డి ఎమ్మెల్యేని జైపాల్ గౌడ్ని కొద్దిగా జాగ్రత్తగా, నువ్వు ఇద్దరు పార్ట్నర్లు కదయ్యా, ఇద్దరు జైపాల్ అనేవాడు జైపాల్ అనేవాడు బిల్లా చెన్నయ్య అనేవాడివి, నువ్వు ఇంకొక అతను కూడా ఉండాలయ్యా, ఆయన పేరేదో నాకు తెలియదు, అజ్ఞానవాసులు.
ఇదిగా అయ్యా, మీకు కావాలంటే నేను అయ్యా నేను డబ్బులు ఇస్తాను, మమ్మల్ని మట్టికి మానసికంగా ఇబ్బంది పెట్టొద్దు అయ్యా. అయ్యా అడుక్కుంటున్నానయ్యా.